్రహ్మాధిపతి బ్రహ్మను బ్రహ్మ శివోమే పంచాంగ శ్రవణం అనేటువంటిది ఉగాది రోజు మనం జరుపుకుంటూ ఉంటాం రెండు వేల ఇరవై ఆరు అనేటువంటిది తెలుగు నామ సంవత్సర ప్రకారంగా చెప్పుకోవాలి అంటే గనక మార్చ్ పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభం అవుతుంది అయితే కొంతమంది తమ యొక్క ఆలోచన విధానాన్ని అంటే న్యూ ఇయర్ నుంచి కొత్త జీవితం ప్రారంభం చేద్దాం న్యూ ఇయర్ నుంచి ఒక కొత్త గోల్స్ ఏర్పరుచుకుందాం ఈ న్యూ ఇయర్ నుంచి నా జీవితంలో కొన్ని చెడు వ్యసనాలు వదిలేద్దాం ఈ కొత్త సంవత్సరం ఆంధ్ర సంవత్సరం జనవరి మొదట తారీఖు నుంచి కూడా నేను ఇలా మారదాం అనుకుంటున్నాను నా యొక్క ఆలోచన విధానం కానీ స్థిరాస్తులు గాని నేను ఈ సంవత్సరం నుంచి ఇంకా అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ మానేట కొన్ని నిర్ణయాలు కొంతమంది తీసుకుంటూ ఉంటారు అటువంటి వారు జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం తెలియజేసుకుంటాం ఇది కేవలము ఆంగ్లనామ సంవత్సరాన్ని అనుసరించి మాత్రమే మీకు చెప్తున్నటువంటి పంచాంగ శ్రవం జాగ్రత్తగా వినండి గుర్తుపెట్టుకోండి ఇది పంచాంగ శ్రవణము కాదు పరాభవనామ సంవత్సరం జరిగేటువంటి మార్పులు కానీ స్థితులు కానీ చెప్పడం లేదు కేవలం ఆంగ్లనామ సంవత్సరాన్ని ఆధారంగా చేసుకుని నా జీవితంలో కొన్ని మార్పులు కానీ కొన్ని చెడులు కానీ వదిలేస్తాను ఈ న్యూ ఇయర్ నుంచి అని కొంతమంది ఆలోచించుకుంటున్న వారి స్థితులు అనుసరించి మాత్రమే నీకు ఈ యొక్క ప్రిడిక్షన్ ఈ జాతకం అనేటువంటి చెప్తున్నారు ఇది కూడా ఎందుకు చెప్తున్నారు గురుగారు పంచాంగ శ్రవణం రోజు చెప్పచ్చు కదా అని అంటే జనవరి పద్నాలుగో తారీఖున అనురాధ నక్షత్రం అంటే జనవరి పద్నాలుగు బుధవారం అండి బుధవారం రోజు జనవరి పద్నాలుగు బుధవారం అనురాధత్ర సింహలగ్నం సూర్యుడు మకరంలోకి మారుతున్నాడు దీనివల్ల కొన్ని రాసులు వారు అంటే ఉన్నటువంటి పన్నెండు రాసుల్లో కొన్ని రాసులు వారికి ఆలోచనలు మారుతూ ఉంటాయి అయితే ఈ ఆలోచన ఏ విధంగా మారబోతోంది అనేటువంటి విషయం ఈ మారినటువంటి ఆలోచన వల్ల మీరు తీసుకునే నిర్ణయాలకి వల్ల మీరు అప్పులు పాలవుతారా లేకపోతే విదేశాలకు వెళ్ళి స్థిరమైనటువంటి అవకాశం ఉంటుందా లేకపోతే ఏదన్నా వివాహం జరగడం లేదు ఈ సంవత్సరం ఏమైనా వివాహం జరిగే అవకాశం ఉందా అనేటువంటి ఖచ్చితంగా రవి సంక్రమణ మనలో కొన్ని మార్పులు సంభవిస్తాయి ఆ మారినటువంటి స్థితిని అనుసరించి మాత్రమే మీకు ఈ పంచాంగ శ్రమ రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా నా జ్ఞానాన్ని ఉపయోగించుకుని అమ్మవారి అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీసులతో మీకు తెలియజేయడం జరుగుతోంది ఇది కేవలం నేను చెప్పేటువంటి ఈ జాతకం కేవలము రవిశంకరు ఆధారంగా మాత్రమే చెప్తున్నాను అది కూడా గోచార వే మాత్రమే ఇది గుర్తుపెట్టుకోండి మనం మారాలి అంటే రేపటి నుంచి మారుతాను అనేటువంటిది ఎవరో చెప్పరు ఒకటో తారీఖు నుంచి మారదాం రేపు పదో తారీఖు నుంచి మారదాం ఇలా ఆ యొక్క డేట్ని కొంచెం మెన్షన్ చేస్తూ ఉంటారు ఎవయ్యా ఇల్లు ఎప్పుడు కొందకు నెక్స్ట్ ఇయర్ కూడా వేస్తానండి తర్వాత సంవత్సరం జనవరి పది పదిహేను తర్వాత సుమగడియలు వస్తున్నాయి కదా రవి మారిని వెంటనే ఇల్లు కొనేటువంటి ఆలోచనలో ఉంటాను అయ్యా చెడు వ్యసనాలు ఎప్పుడు మానేస్తున్నావు న్యూ ఇయర్ నుంచి మాట్లాడతా న్యూ ఇయర్ రోజు ఒక్కరోజు అనేటువంటి మాటను అనుసరించి మాత్రమే నీకు ఈ ప్రొటెక్షన్ అనేది చెప్తున్నాను అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిదో తారీఖు గురువారం నుంచి పరాభవనామ సంవత్సరం వస్తుంది కాబట్టి దాని ముందులో మీకు పంచాంగ శ్రవణం చేసి గ్రహణాలు ఎప్పుడు వస్తున్నాయి ఎన్ని గ్రహణాలు ఉన్నాయి ఈ గ్రహణాల్లో ఏ రాసులు వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి రాజు మంత్రి సైన్యాధిపతి సయ్యాధిపతి సష్టమాధిపతి ఎవరు ఉన్నారు వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి పరాభవ నామ సంవత్సరం ఏ మార్పు మార్పులు జరుగుతున్నాయనేది మనం రానున్న రోజుల్లో అంటే మార్చి ఒకటో తారీఖున తెలియజేసుకుందాం ఇప్పుడు కేవలము ఆంగ్ల నామ సంవత్సరం ఆధారంగా జనవరి పద్నాలుగో తారీఖు బుధవారం రోజు అనురాధ నక్షత్రంలో సింహలగ్నంలో సూర్యుడు మకరంలోకి మారడం అనేటువంటి దాన్ని బేస్ చేసి మాత్రమే గోచార రీత్యా మీకు ప్రొటెక్షన్ చెప్పడం జరుగుతుంది ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే మీ వ్యక్తిగతమైనటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి కింద స్కూల్ నెంబర్ సంప్రదించండి ఎలా సంప్రదించి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మాకు వాట్సాప్ చేయడం దాన్ని అనుసరించి మీ పూర్తి జాతకాన్ని వివరించడం జరుగుతుంది డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ యొక్క ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు చెప్పేటువంటి సమాధానాల ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని అసలు భవిష్యత్తు ఉంటుందా భవిష్యత్తులో నాకంటూ ఒక కొన్ని పేజీలను నేను లిఖించగలుగుతానా అనుకున్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోగలుగుతానా ఆర్థికంగా నిలబడగలుగుతానా ఆరోగ్య సమస్య నుంచి బయటపడగలుగుతానా ఏ విధమైనటువంటి దేవతారాధన ఏ విధమైనటువంటి దానాలు ఏ విధమైనటువంటి పుణ్యక్షేత్రాలు నేను ధరిస్తే నాకు లాభదాయకంగా ఉంటుంది అందరికంటే నన్ను నాకు ఒక గుర్తింపు సమాజం ఎప్పుడు కలుగుతుంది అనేటువంటివి పూర్తిగా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది కుంభరాశి వారికి జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా జరిగేటువంటి విపత్తులు మార్పులు ఏమిటయ్యా అనగా జనవరి పద్నాలుగో తారీఖు అనురాధానికి చతుప్త సింహలగ్నంలో రవి మకరంలోకి మారుతూ ఉండడం వల్ల మీ పూర్వీకుల ఆస్తి ఏదైతే ఉందో ఇప్పటి వరకు మీరు అనుభవిస్తున్నట్టు ఆస్తి ఏదైతే ఉందో అది వేరే వారి సుత్తుకి వెళ్ళిపోవడం పరపరంగా కాస్త అనగబడేటువంటి వ్యవస్థలోకి రావడం అరే ఎలా ఉండేటువంటి వారు మీరు ఎందుకు ఇలా అయిపోతున్నారు మిమ్మల్ని ఎవరైనా ఏమైనా చేస్తున్నారా అనేటువంటి ఒక భయంలోకి ప్రజల మిమ్మల్ని దింపడం జరుగుతూ ఉంటుంది రాజకీయంలో ఉన్న వారికి మాత్రం క్యాటర్ నుంచి బయటకు వచ్చేయడం ఇండివిజ్యువాలిటీగా మీరు ప్రాధాన్యత అనేటువంటిది మార్చి ఇరవై మూడో తారీఖు నుంచి ఏర్పడుతూ ఉంటుంది పైగా కుంభరాశి వారికి మీ యొక్క స్థాన చలనం అనేటువంటి జరుగుతూ దీనివల్ల జనాల్లో కొంచెం ఆదరణ తగ్గుతూ ఉంటుంది అంతేకాకుండా కుంభరాశి వారు ఈ సంవత్సరంలో శరాస్తి కొనుగోలు చేస్తారు స్థిరాస్తిని మాత్రం ఏవి కొనుగోలు చేసేటువంటి అవకాశం కనిపించడం లేదు ఈ యొక్క కుంభరాశి వారు ఈ సంవత్సరాంతము కూడా వ్యాపారాల్లో చురుగ్గా పాల్గొని వచ్చేటువంటి ధనాన్ని వేరే వాటి మీద ఇన్వెస్ట్ చేసి ధనపరంగా ఒక స్టాండర్డ్ అయినటువంటి ఆజితానికై చూస్తూ ఉంటారు పైగా కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఆగస్టు ఇరవై మూడో తారీఖు నుంచి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు మధ్యలో ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తోంది కొంచెం జాగ్రత్తగా మీరు ప్రయాణాలు చేయండి కొండలు గుట్టలు వాగులు మొక్కలు లాంటి వాటిని కొంచెం దూరం పెట్టుకోండి వాటి వల్ల తెలియకుండా అపస్మార్తమైన స్థితిలో మీకు ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఇస్తుంది ప్రాణగంధం అని చెప్పచ్చు కుంభరాశి వారికి అక్టోబర్ నుంచి నవంబర్ మూడో తారీఖు మధ్యలో పాత బంధ బంధుత్వాలు అనేటువంటి మళ్ళా దగ్గరికి రావడం ఆనందంగా కలిసి ఉండడం ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మీ జీవితాన్ని లీడ్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది ఈ కుంభరాశి వారు మీ యొక్క స్థిరాస్తి ఏదైతే ఉందో వాటిని వేరే వాళ్ళ పేర్ల మీద బినామీగా పెట్టుకోండి ఈ ఆస్తి వేరే వాళ్ళు సొంతమవుతుంది మీది కాదు అని మిమ్మల్ని హేళన చేసి సమాజంలో గౌరవం తగ్గించి మీ స్థితిని మార్చేటువంటి అవకాశం ఉంటుంది పైగా ఈ రాశి వారు మీ యొక్క స్థానము అనేటువంటిది ఉన్నతంగా ఆలోచించుకోవడానికి చూడండి ఈ ఆలోచన విధానము అనేటువంటి మార్చుకోవడం చాలా మంచిది కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు కూడా ప్రయాణాలు చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి మీరు తీసుకునేటువంటి ఈ మూడు నెలల నిర్ణయం మీ భవిష్యత్తును ఆధారపడుతుందని ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని మరి మీరు నిర్ణయం తీసుకోండి మార్చ్ పంతొమ్మిదవ తారీఖున పరాభవ సంవత్సరంలో మీకు కొత్త స్నేహాలు అనేటువంటివి ఏర్పడడం దాని వల్ల కొన్ని ఇబ్బందులు గురవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా ఈ కుంభరాశి వారు ఈ నెలంతా కూడాను చక్కగా దేవి ఆరాధన చేయడం కానీ దేవి కర్గమాల పఠించడం వంటివి కానీ చేస్తూ ఉండాలి శత్రువులు మీ యొక్క స్థాయి స్థితిని దిగజార్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది అంతేకాకుండా ఈ కుంభరాశి వారు జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి ఆర్థికంగా కాస్త డౌన్ ఫల్ అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది నిత్యము కూడా అమ్మవారి ఆరాధన చేయండి అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం లభిస్తోంది